హలో అండి, బీరకాయతో కర్రీ ఫ్రైయే కాదండి, పచ్చడి చేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీగా తెలుసా, చాలా బాగుంటుంది. దానికోసం బీరకాయ చెక్కక్కర్లేదు కూడా, పై తొక్కను అలా ఉంచేసి దాన్ని ముక్కల కింద కట్ చేసేసుకుని అది పక్కన పెట్టేసాను. ఈలోపు మళ్ళీ స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి అందులో కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసి వేయిస్తున్నాను అనమాట. అవి కొంచెం వేగాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, వేపుతూనే ఉండాలి. అవి అడుగు అంటకూడదు అనమాట, టేస్ట్ మారకూడదు మనకి. చాలా టేస్టీగా ఉండాలి కదా మనకి పచ్చడి. ఇప్పుడు పది పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచుకున్నవి వేసేసుకున్నాం అందులో. ఇప్పుడు అవి కూడా బాగా వేగాలన్నమాట. అలా కదుపుతూ ఉంటే అవి వేగిపోయిన తర్వాత మళ్ళీ మనం కొన్ని కరివేపాకులు కూడా వేసుకుందాం అందులో. కరివేపాకులు కూడా వేయి వేయించేద్దాం, శుభ్రంగా వేగిపోవాలి. కరివేపాకులు కూడా వేగిపోయిన తర్వాత అవన్నీ తీసేసి వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ అదే బౌల్లోకి కొంచెం మళ్ళీ ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకుని రెడీగా ఉంచుకుంది. ఈలోపు చింతపండు కడిగేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మనం పచ్చి మిక్సీలో పచ్చడి ఆడుకునేసరికి చింతపండు నానిపోయి ఉంటుంది అనమాట. నీళ్ళు పోసుకుని వేరే నానబెట్టుకుని పని లేదు, కడిగేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకుని మగ్గ పెట్టేసుకుందాం. ఇప్పుడు అవి అలా వేయించుకుంటూ ఉంటే వేగుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం వేగాలి. అప్పుడు మూత పెడితే బాగా మగ్గుతాయి. మళ్ళీ మూత తీ ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కదిపేద్దాం. మళ్ళీ కదిపేసిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కొంచెం దానికి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి మళ్ళీ అదంతా కూడా మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలిపేసుకోవాలి. మళ్ళీ చూసారా, మొత్తం అంతా కలిపేయాలన్నమాట. అన్ని ముక్కలకి కూడా బాగా పట్టే వరకు శుభ్రంగా కలిపేసుకుంటే అందులో నీరు ఉంటుందన్నమాట. ఉప్పు వేసేసరికి అందులో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మూత పెట్టేసుకుంటే చక్కగా ఆ నీటితో ముక్కలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. అదిగో చూసారా, చక్కగా ఎంత బాగా మగ్గిపోతున్నాయో.
అలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక్కసారి మళ్ళీ కదిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఓ ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి శుభ్రంగా అది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందు ఆడుకుని పెట్టుకున్న శనగపప్పు అవిని వేడి చల్లారి ఉంటాయి కదా, ఫస్ట్ అవి ఆడేసుకుందాం మిక్సీ గిన్నె తీసుకుని. అవి కొంచెం నలిగిన తర్వాత చూసారా, అలా కచ్చబిచ్చ నలిగితే సరిపోతుంది. మనకు రోటి పచ్చడిలా ఉంటుందన్నమాట. మరీ మెత్తగా మెత్తని పేస్ట్ లాగా అవసరం లేదు. ఆ తర్వాత అందులోకి బీరకాయతో ముక్కలు ఉన్నాయి కదా, బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని అప్పుడు దాన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు దానికి మళ్ళీ పోపు తాలింపు వేసేసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకుని అందులోకి జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసేసుకుని ఆయిల్లో రెండు ఎండుమిర్చి ముక్కలు కట్ చేసుకుని అందులో వేసేసుకుని అంతే. మనం రెడీ ఆడేసుకు రెడీ పెట్టుకున్న పచ్చడి ఉంటుంది కదా, అది అందులో వేసేసుకుందాం. వేసేసుకుని మొత్తం తాలింపు అంతా కూడా శుభ్రంగా అందులో కలిపేసుకుంటే పచ్చడి అబ్బా చాలా బాగుంటుందండి బీరకాయ పచ్చడి. అది అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, అబ్బా మన జన్మ ధన్యం అయిపోతుంది తెలుసా అండి. అంత బాగుంటుంది అనమాట పచ్చడి. తిన్న వాళ్ళు ఎవరైనా కూడా వావ్ అనవలసిందే. చూడండి, సూపర్.